ప్రాంతంలో ఉన్న ఐ అన్ని ఐటీడీఏల పరిధి నుండి వచ్చాం. ప్రధానంగా ఈరోజు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి.
ఉమ్.
లోకేష్ గారిని కలవడం, సార్ని కలవడం, మా సమస్యకు పరిష్కారం లభించినట్టు అంత తృప్తిగా మేము ఇక్కడ నుండి వెళ్తా ఉన్నాం.
ఉమ్.
మా ప్రధాన సమస్య ఏంటంటే రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య రాజ్యం వెళ్తున్న ప్రస్తుత తరుణంలో మెగా డిఎస్సి ప్రభుత్వం మెగా డిఎస్సిని రిలీజ్ చేసింది.
ఉమ్. కొంచెం వెనక్కి నిలబడు. ఉమ్. వెనక్కి మీరు కూడా. ఉమ్.
చాలా సంతోషం. ఈరోజు వేలాది మంది, పదహారు వేల మంది నిరుద్యోగుల మేలు జరగబోతోంది.
ఉమ్.
ఇది చాలా సంతోషం.
ఉమ్.
అలాగే మాకు షెడ్యూల్ ప్రాంతంలో ఉన్న ఆదివాసులకు, గిరిజనులకు ఒక సమస్య ఉందండి.
ఉమ్.
గతంలో మా ప్రాంతంలో ఉన్నటువంటి ఉద్యోగాల్లో జీవో నెంబర్ మూడు అనేది ఉండేది. ఆ జీవో నెంబర్ మూడుకు సుప్రీంకోర్టును రద్దు చేసింది.
ఉమ్.
కానీ గత ప్రభుత్వం దాని మీద ఏమాత్రం శ్రద్ధ తీసుకోలేదు, మాకు అన్యాయం చేసింది.
ఉమ్. ఉమ్.
కాబట్టి ఈరోజు గతంలో ఎన్టీ రామారావు గారు ఈ జీవోను తీసుకొచ్చారు, అంటే రెండు డెబ్బై ఐదు జీవోను తీసుకొచ్చారు.
ఉమ్.
దాని తదనంతరం దాన్ని సుప్రీం సమస్య వచ్చినప్పుడు, ట్రిబ్యునల్ సమస్య వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు సార్ ఉన్నప్పుడు జీవో నెంబర్ మూడు తీసుకొచ్చి మాకు చాలా న్యాయం చేశారు. దానివల్ల వేలాది మంది మేలు పొందడం జరిగింది. ప్రస్తుతం దాన్ని అరకువేలి మా సభలో ప్రకటించడం జరిగింది. Chandrababu Naidu sir, C M sir ప్రకటించడం జరిగింది.
Right
GO number మూడును పునరుద్ధరిస్తాను, దాని స్థానంలో చట్టం చేస్తాను అని మాకు హామీ ఇచ్చారు. ఈరోజు అందులో భాగంగా మేము లోకేష్ సార్ని వచ్చి కలవడం జరిగింది, విద్యాశాఖ మంత్రి గారిని.
right
అలాగే మేము మా గిరిజన సంక్షేమ శాఖ మంత్రి వారిని కూడా కలిసి విన్నవించడం జరిగింది. ఖచ్చితంగా షెడ్యూల్ ప్రాంతంలో మాకు ప్రత్యేక ఉద్యోగ నియామకాల చట్టం చేయడం ద్వారా జీవో నెంబర్ మూడు యొక్క ఫలితాలు మాకు యథావిధిగా కొనసాగుతుంది. ఆ ఆ విషయం అంతా నాకు అవగాహన ఉంది. నేను ఖచ్చితంగా మీకు చేస్తాను, మా ప్రభుత్వం హామీ ఇచ్చింది, చేస్తామని ప్రకటించడం మాకు చాలా సంతోషంగా వెళ్తా ఉన్నామండి.
right
అది.
thank you sir, thank you. మొత్తం మీద అయితే మీ సమస్యలు ఆయన సానుకూలంగా వినడం కానీ ఖచ్చితంగా పరిష్కారం చేస్తామని చెప్పి చెప్పడం, ఆ భరోసా అయితే మీకు దొరికిందా సార్?
ఆ, దొరికింది సార్ ఖచ్చితంగాను. అంటే మేము వెళ్ళిన వెంటనే మాకు రిసీవ్ చేసుకుని ఏ సమస్య మీద వచ్చారని చెప్పి మేము సార్ లాగా మా ఏజెన్సీ ప్రాంతంలో ఆ, శత శాతం ఉద్యోగాలు మా ఆదివాసీ ప్రాంతంలో మా ఆదివాసులకే నియమించాలి అని చెప్పి చెప్పిన మెగా డిఎస్సీలో కూడా మాకు దాన్ని మినాయిస్తూ మాకు మాకు రిక్రూట్మెంట్ చేయాలని చెప్పడం జరిగింది.
ఇక్కడ ఎవరున్నారు? ఇక్కడ ఎవరు కూర్చుంటున్నారు? ఇక్కడ ఎవరుంటారు? ఇక్కడ కూడా ఉండేవాళ్ళు. ఇలాగ వెళ్తున్నారు జనం, మామూలు జనాలు పోయేవాళ్ళు.
చెప్తే ఖచ్చితంగా జీవో నంబర్ త్రీ వల్ల నాకు నమ్మకం ఉంది. అదే స్థానంలో ఆ, ఏజెన్సీ ప్రాంతంలో ఒక నియామకాల చట్టం తీసుకొచ్చి మేము దాన్ని న్యాయం చేస్తామని భరోసా కల్పించడం జరిగింది. చాలా హ్యాపీగా కలిగింది సార్.
రైట్ రైట్ రైట్. మీరు ఏం చెప్తారు సార్? అంటే గతంలో ఒక మన సమస్య గురించి అక్కడ దాకా వెళ్ళే పరిస్థితి ఉండేది కాదు. కనీసం సీఎం గారిని కలుద్దామన్నా కూడా ఆ పరిధి అంతా కూడా చాలా రిస్ట్రిక్టెడ్ జోన్ లాగా ఉండేది. ఈ రోజున ఒక మినిస్టర్ స్థాయిలో ఉన్న వ్యక్తి, సీఎం గారు అబ్బాయి, ఆయన ప్రజల్లో యువగళం పాదయాత్ర అప్పుడే చెప్పారు, నేను ఖచ్చితంగా మీతో ఉంటాను, మీకు ఖచ్చితంగా మీ ఏ సమస్య వచ్చినా కూడా నేను ముందుండి మీకు పరిష్కరిస్తానన్న ఆ ధోరణి కనిపించిందా సార్? ఆ భరోసా కనిపించిందా?
కనిపించిందండి మాకు. నారా లోకేష్ గారు ఈ యువ యువ నాయకుల వల్ల మా ఆదివాసీలకి పక్కా న్యాయం జరుగుతుందనేది ఒక భరోసా మాకు ఈరోజు కలిగిందండి. ఎందుకంటే ముందు ఎన్నికలకు ముందు కూడా మాకు వివిధ సభల్లో కూడా మాకు భరోసా ఇచ్చారండి. ఆయన పోలవరం వచ్చినప్పుడు కూడా మా జేఏసీ నాయకులతో కూడా వాళ్ళు భరోసా ఇవ్వడం జరిగింది. ఆ వాసన మేము రుణపడి ఉంటాము. ఎందుకంటే మన సీఎం గారు అటుకొచ్చినప్పుడు అలాగే కురపాము సభల్లో కూడా మాకు జీవో నెంబర్ త్రీ స్థాయిలో దాంట్లో మనకు ఆల్టర్నేటివ్గా ఒక చట్టాన్ని తీసుకొస్తామనేది భరోసా కల్పించడం జరిగింది.
Right
ఈ రోజు కూడా మన లోకేష్ సార్ గారు మాకు చాలా చక్కటి భరోసా ఇచ్చారు. వారికి మేము ఎప్పుడు కూడా ధన్యవాదాలు చెప్తున్నాము, రుణపడి ఉంటామండి.
right right thank you sir. ఏ సమస్య మీద వచ్చారు, ఏంటి?
నియోజకవర్గం.